హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లవ్లీ Vijju papa. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక చిట్కా గురించి తెలుసుకుందాం. అది ఏమిటంటే, మా చాలామంది ఫేస్లో బ్లాక్ మచ్చల వల్ల చాలా ఇబ్బంది పడిపోతుంటారు, అవునా ఫ్రెండ్స్? సో వాళ్ళ కోసం నేను ఒక చిట్కా తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ఉంటూ ఇంట్లోనే చేసుకునే ఈ చిట్కా ఏమిటంటే, సింపుల్గా అయిపోయే చిట్కా ఇది ఫ్రెండ్స్. అయితే మనం చేయాల్సింది ఏమిటంటే, ఎర్లీ మార్నింగ్ లెగుస్తాము కదా ఫ్రెండ్స్, ఆ టైంలో మీరు చేసేది ఏమిటంటే కిచెన్లోకి వెళ్ళి వేడి నీళ్ళు మరిగేసుకోవాలి ఫ్రెండ్స్. మరిగేసుకున్న తర్వాత అవి కొంచెం లైట్గా వేడవిన తర్వాత మీరు ప్రతిరోజు తులసి చెట్టుకి పూజ చేస్తారు కదా ఫ్రెండ్స్, అట్లనే మీరు ఆ తులసి చెట్టుకి వెళ్ళి రెండు ఆకులు ఫ్రెండ్స్, రెండే రెండు ఆకులు తీసుకొచ్చి ఆ మరిగిన వేడి వాటర్లో వేసి మీరు ఆవిరి పెట్టుకున్నట్లయితే మీ ముఖంలో రంధ్రాలు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవ్వడం వల్ల బ్లాక్ మచ్చలు అన్నవి త్వరగా పోవటానికి వీలుంటుంది ఫ్రెండ్స్. ఇట్లా 2 టైమ్స్ రోజుకు చేసినట్లయితే, 2 టైమ్స్ అంటే ఎట్లా అంటారు, మార్నింగ్ లేచే ముందు, నైట్ పడుకునే ముందు 2 మినిట్స్, ఓన్లీ 2 మినిట్స్ మీరు ఇట్లా చేయటం వల్ల 1 వీక్లో మీ ఫేస్లో రిజల్ట్ వస్తుంది. ఇట్లా రిజల్ట్ రావడమే కాకుండా హెల్త్ పరంగా కూడా మీ హెల్త్ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇట్లా రోజు మీరు చేశారు అనుకోండి ఫ్రెండ్స్, అలాగా 7 డేస్ చేయాలి. 1 వీక్ చేస్తే మీ ఫేస్లో గ్లో వస్తుంది, మీ ఫేస్ అందంగా కనిపిస్తుంది, మీరు హెల్తీగా కూడా ఉంటారు ఫ్రెండ్స్. సో మీరు ఇటువంటి రెమెడీ ఫాలో అవుతారనేసి నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, మీకు మరెన్నో ఇటువంటి వీడియోస్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please friends, bye friends.